అమ్మా ఈ సృష్టిలోన నువ్వే నాకు బ్రహ్మ. అమ్మా ఏ జన్మలోన తీర్చలేని ప్రేమ, లాలించిన ప్రేమించిన కోపించిన ఈ లోకమందు నీకు సాటి లేరు, ఇంక రారు ఇంక నన్ను నమ్మవమ్మ. అమ్మ ఈ సృష్టిలోన నువ్వే నాకు బ్రహ్మ. అమ్మ ఏ జన్మలోన తీర్చలేని ప్రేమ. నవమాసాలు మోసావు నన్నెంత వాణ్ణి చేశావు, నాకింత నొప్పి వస్తే నీ కంట్లో నీరు మెదిలే, నా అల్లరెంతో ఉన్నా భరించగలిగే హృదయం, నా మంచి కొరకు ఎప్పుడు తపించిపోయే ప్రాణం, ఆడించిన పాడించిన దండించిన నీ ప్రేమ ఎప్పుడు కరిగిపోని తరిగిపోని విరిగిపోని దమ్మ. అమ్మ ఈ సృష్టిలోన నువ్వే నాకు బ్రహ్మ. అమ్మ ఏ జన్మలోన తీర్చలేని ప్రేమ. నీ ఒక్క పిలుపు చాలు కొండంత బలము నాకు, ఆ దైవమైన వద్దు నీ ప్రేమే నాకు ముద్దు, మరు జన్మ అంటూ ఉంటే నీ అమ్మగానే ఉంటా, నీ రుణం తీర్చుకుంటా నా ప్రేమ పంచుకుంటా, ఆ దైవమే పంపించెనో మా అమ్మగా రప్పించెనో, ఏ జీవికైనా అమ్మ ప్రేమ మరువలేని కొలవలేని బంధమేనమ్మ. అమ్మ ఈ సృష్టిలోన నువ్వే నాకు బ్రహ్మ. అమ్మ ఏ జన్మలోన తీర్చలేని ప్రేమ, లాలించిన ప్రేమించిన కోపించిన ఈ లోకమందు నీకు సాటి లేరు, ఇంక రారు ఇంక నన్ను నమ్మవమ్మ. అమ్మ ఈ సృష్టిలోన నువ్వే నాకు బ్రహ్మ. అమ్మ ఏ జన్మలోన తీర్చలేని ప్రేమ.